ఓం నమో నారాయణాయ, ఓం నమో
ఇప్పుడు వస్తుంది జగన్ గుండెపోటు.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
నువ్వు ఆ మాట అంటే. ఏంది కనుమలా?
ఓం నమో నారాయణాయ, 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 ఓం నమో నారాయణ.
మళ్ళీ కావాలంటే పెడతా.
డాడీ పైకి రా.
ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః. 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 ఓం శ్రీ రంగనాథ పరబ్రహ్మణే నమః.
ఈరోజు నెల్లూరు నగరంలో ఇక్కడ ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ రంగనాథ స్వామి దివ్యక్షేత్రం నందు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు అపవిత్రమైన కారణంగా ఆయన చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షని పురస్కరించుకుని పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్షకు అనుగుణంగా నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ మా జనసేన పార్టీ క్రమశిక్షణా కమిటీ చైర్మన్ మరియు టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ గారి సూచనలతో మేము నెల్లూరు నగరంలో విస్తృతంగా కార్యక్రమాలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా తెలియజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్ర జనసేన పార్టీ ఆదేశించినట్టు రాష్ట్ర వ్యాప్తంగా దీపోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు నెల్లూరు నగరంలో రంగనాథ స్వామి దేవస్థానంలో ఈరోజు నెల్లూరు జిల్లా మరియు నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ దీపోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం క్రిత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అవినీతికైతే తలపడ్డారో అదేవిధంగా ప్రజలను దోచుకోవడమే కాకుండా దేవుడి సొమ్మును కూడా దోచుకోవడమే కాకుండా దేవుడికి వచ్చి దర్శనం చేసుకుంటే అటు తర్వాత పరమ పవిత్రంగా భక్తులు ఇంటికి తీసుకెళ్లే లడ్డూలో సైతం కల్తీ నిర్వహించే దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ ప్రభుత్వం తీసుకొచ్చిన కారణంగా ఒకవేళ మేము తప్పు చేయకపోయినా మే ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా ఉన్నందుకు మేము సిగ్గుతో తలదించుకుని మేము ప్రాయశ్చిత్తం చేసుకునే దిశగా పదకొండు రోజుల దీక్షని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. ఆ దీక్ష ఈ రోజుతో తొమ్మిదో రోజు, ఇక రెండు రోజులు మాత్రమే ఉంది. దీనికి నెల్లూరు నగరంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనసేన పార్టీ నాయకులే కాకుండా కార్యకర్తలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా ఈ దీక్షకి సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రంగనాథ స్వామి దేవస్థానాన్ని మేము ఎందుకు ఎంచుకున్నామంటే నెల్లూరు నగరంలో పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారి కుటుంబం కానీ ఇక్కడ నివసించేటప్పుడు వారి తల్లి గారు కానీ ఇక్కడ ఈ దేవస్థానానికి తరచూ రావడం, రంగనాథ స్వామి ఆశీస్సులు తీసుకోవడం, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు ఇప్పటికీ ఎప్పుడు వచ్చినా నెల్లూరు నగరంలో రంగనాథ స్వామి దేవస్థానానికి వచ్చి వారు ఇక్కడ స్వామివారి దీవెనలు తెలుసుకునే వాళ్ళు ఈరోజు ఈ నగర దీపోత్సవాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగిందని చెప్పి మరోసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మన దీపారాధన శ్రీరంగం తర్వాత రెండో శ్రీరంగం అనేది శ్రీరంగనాథ స్వామి. అలాంటి పవిత్రమైన స్థానంలో దీపాలంకరణ చేయడం జరిగింది. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఈరోజు సుజయ్య గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు.
దీపం అంధకారాన్ని తొలగిస్తే దీపారాధన అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తుంది. హిందూ ధర్మానికి భంగం వాటిల్లింది. ప్రతి ఒక్కరూ మాట్లాడండి, అజ్ఞాన తెరలు తెంచుకొని మన ధర్మాన్ని మనం కాపాడుకోండి అని సూచనప్రాయంగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ముప్పైవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు లడ్డూలో జరిగిన కల్తీని ప్రశ్నించండి అని చెప్పి పిలుపునివ్వడంతో ఈరోజు మా నగర నాయకులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో రంగనాయకులపేట దేవాలయంలో, రంగనాయకుని ఆలయంలో దీపారాధన జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడగలిగిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారే అని నమ్ముతున్నారు. ఇందాక దీక్షితులు చెప్పినట్టు పొరపాటు జరిగిపోయింది, మరి ఇంకెప్పుడు పొరపాటు జరగదు, మేము దాని క్వాలిటీని చెక్ చేస్తాం, మరలా ఇలా జరగకుండా చూస్తాం, లడ్డూ ప్రసాదాన్ని అందరూ తినవచ్చు అని చెప్పి నాయకులు చెప్పాల్సింది పోయి కళ్ళబొల్లి బాటలు చెప్తున్నారు, జరిగింది జరగనట్టుగా చెప్తున్నారు. ఖచ్చితంగా కూడా సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, ధర్మాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది అన్నట్లుగా ఖచ్చితంగా జరిగిన అవినీతికైనా విగ్గు తేల్చాల్సిందే. అందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా దీన్ని ప్రశ్నించాల్సిన విషయం ఉంది. ఎవరి ధర్మం వాళ్ళది, వారు వాళ్ళు దాన్ని కాపాడుకోవాల్సిందిగా నోరు విప్పి జరిగిన అన్యాయాన్ని, అవినీతిని ప్రశ్నించాల్సిందిగా పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. ఈరోజు దీపాలంకరణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. దీన్ని బట్టి అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షకి ఎంత మద్దతు ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవచ్చని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
నమస్కారం. ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఈరోజు రంగనాయకుల స్వామి దేవాలయంలో దీపారాధన కార్యక్రమంలో మా నగర అధ్యక్షులు సుజయన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా సీనియర్ నాయకులు మల్లికార్జునన్న, కిషోర్ అన్న, అదేవిధంగా సుందరరామరెడ్డి అన్న, వీళ్ళందరూ ఆధ్వర్యంలో అజయ్ గారి సూచనల మేరకు మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ లడ్డు వివాదం ఏదైతే ఉందో త్వరగా పరిష్కరించాలని చెప్పి మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేప చేపట్టిన దీక్షకు మద్దతుగా మేము జనసేన నాయకులు కానీ, జనసేన వీర మహిళలు కానీ, జనసేన జన సైనికులు కానీ అందరూ ఏకతాటిపై తీసుకొని వచ్చి ఈ దీక్షకు మద్దతుగా మేము ప్రతి చోట ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. జై హింద్, జై జనసేన.